దాదాపు 9 ఏళ్ల తర్వాత మెగాస్టార్ Chiranjeevi రీ ఎంట్రీస్తో చేసిన సినిమా Khaidi No 150. ఇప్పుడు ఈ చిత్రం సెన్సేషనల్ కలెక్షన్తో దూసుకెళ్తుంది. మొదటి రోజే రికార్డు స్థాయిలో వసూలు సాధించిన ఈ సినిమా పండగ సీజన్ను పర్ఫెక్ట్గా క్యాష్ చేసుకోవడం ఖాయమని అంటున్నారు. Khaidi No 150 మొదటి 2 రోజులు కలెక్షన్స్ ఎలా ఉందో చూద్దాం. Khaidi No 150 సినిమా థియేటర్స్లో మెగా సునామీని సృష్టిస్తుంది. మొదటి రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి 28 కోట్లు రాబట్టింది. ఇక యుఎస్ఏ అండ్ మిగిలిన ఏరియాలు మొత్తం కలిపి 47 కోట్లు కొల్లగొట్టింది. ఇక రెండో రోజు కూడా తన విధ్వంసాన్ని బాక్స్ ఆఫీస్పై చూపించాడు చిరు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి మొత్తం 15 నుంచి 16 కోట్లు వచ్చినట్లు సమాచారం. ఇండియాలో మిగిలిన ఏరియాలు మొత్తం కలిపి 3 నుంచి 4 కోట్లు వచ్చాయని తెలుస్తుంది. ఇక యుఎస్ఏలో రెండో రోజు దాదాపుగా 2.5 కోట్ల నుండి 3 కోట్ల వరకు రాబట్టింది. ఈ రెండు రోజులు మొత్తం కలిపి దాదాపుగా 65 నుంచి 68 కోట్ల వరకు వచ్చిందని తెలుస్తుంది. ఇలాగే కొనసాగితే ఈ వారాంతం కల్లా 100 కోట్లు రావడం ఖాయమని తెలుస్తుంది. ఏది ఏమైనా బాస్ కోసమే ఈ రికార్డులు వేచి ఉన్నట్లు అనిపిస్తుంది. కంగ్రాట్స్ అన్నయ్య అంటూ అభిమానులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీరు పొందాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.